నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, ఈ పుస్తకం చట్టపరమైన సమస్యలకు పరిష్కారాలు అనే ఈ పుస్తకం మీకు అర్థమయ్యే భాషలో సంక్షిప్తంగా వివరించడం జరిగింది. ఈ పుస్తకంలో ఉన్నటువంటి అంశాలు ఏంటి అనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ పుస్తకంలో ఉన్నటువంటి ఒక ప్రశ్న ఏంటి అంటే, ఏ సందర్భంలో మనము పై న్యాయస్థానములో అప్పీల్ చేసుకునే అవకాశాన్ని కలిగి ఉంటాము? సో మిత్రులారా, మన దేశంలో సివిల్ ప్రొసీజర్ కోడ్ సిపిసి అనే చట్టం అమలు ఉన్నది. ఈ సివి సిపిసి చట్ట ప్రకారంగా ఏదైనా సివిల్ వివాదము ఇద్దరు వ్యక్తుల మధ్య ఏర్పడినప్పుడు మనము న్యాయస్థానంలో సూటు కేసు ఫైల్ చేస్తూ ఉంటాము. అయితే ఈ సిపిసి చట్టంలోని సెక్షన్ తొంభై ఆరు ప్రకారంగా ఏదైనా ఒక సివిల్ వివాదానికి సంబంధించిన కేసును న్యాయస్థానంలో మనం ఫైల్ చేసినప్పుడు న్యాయస్థానము విచారణ జరిపి తుది తీర్పులను వెలువరించిన తర్వాత మనము ఆ తీర్పులో మనకు అనుకూలంగా లేదు, లేకపోతే మనకు న్యాయం జరగలేదు, మనము నష్టపోయాము అని భావించిన సందర్భాలలో ఆ తీర్పు పైన మనము పై కోర్టులో, సుపీరియర్ కోర్టులో అప్పీల్ చేసుకునే అవకాశాన్ని, హక్కును కలిగి ఉంటాము. మరి ఏ సందర్భంలో అప్పీల్ చేసుకునే అవకాశాన్ని కలిగి ఉండము అని అంటే, ఏదైనా ఒక సూటు, ఒక సివిల్ దావా న్యాయస్థానంలో ఫైల్ చేసిన సందర్భంలో ఇరు పార్టీలు ఎవరైతే కేసు వేశారో ఆ వ్యక్తి, ఎవరి మీద అయితే కేసు వేశారో ఆ వ్యక్తి ఇద్దరు ఒక ఒప్పందానికి వచ్చి లోక్ అదాలత్లో రాజీ చేసుకున్న తర్వాత, అంటే వారికి నచ్చిన కండిషన్లలో వారు రాజీ చేసుకుంటే తిరిగి ఆ రాజీ మీద మనము అప్పీల్ చేసుకునే వెసులుబాటు ఉండదు. ఎందుకంటే both the parties with their consent they compromise before the court. కాబట్టి మళ్ళీ వాళ్ళు అప్పీల్ చేసుకునే అవకాశము ఉండదు. చాలా రేర్ కేసులలో మాత్రమే ఆ అప్పీల్ని న్యాయస్థానము స్వీకరించవచ్చు. అదేవిధంగా పార్టీషన్ కేసు అంటే అన్నదమ్ములకు సంబంధించిన ఆస్తుల విభజనకు సంబంధించిన కేసు విషయంలో పార్టీషన్ కేసులో న్యాయస్థానము ప్రిలిమినరీ డిక్రీ అలాగే ఫైనల్ డిక్రీని వెలువరిస్తూ ఉంటుంది. మరి ప్రిలిమినరీ డిక్రీ వెలువరించిన సందర్భంలో మనం అప్పీల్ చేసుకోవచ్చు. అలాగే ఫైనల్ డిక్రీ వెలువరించిన సందర్భంలోనూ కూడా మనము పై కోర్టులో అప్పీల్ చేసుకోవచ్చు. సో ఇలాంటి అంశాలను మీకు అర్థమయ్యే భాషలో చట్టపరమైన సమస్యలకు పరిష్కారాలు అనే ఈ పుస్తకాన్ని మీ ముందుకు తీసుకొచ్చాను. సో ఈ పుస్తకం కావాలనుకునే వ్యక్తులు మా ఆఫీస్ నుంచి మీరు పొందవచ్చు. ఈ పుస్తకం కొరకు ఇక్కడ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసి పుస్తకాన్ని పొందవచ్చు. కాస్ట్ వచ్చేసరికి ఆరు వందల యాభై విత్ పోస్టల్ ఛార్జెస్తో. ఓకే మిత్రులారా, thank you. జై హింద్.